అంటే నైన్టీ నైన్ టీవీలో మాత్రమే చూడాలనిపిస్తుందని, సమాజ హితం కోసం వాస్తవాలను ప్రసారం చేసే న్యూస్ ఛానల్స్ లో నైన్టీ నైన్ టీవీ ఒకటని ప్రముఖ సినీ నిర్మాత, ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు అన్నారు. నైన్టీ నైన్ టీవీ ఛానల్ క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ బ్యానర్పై చేపట్టిన భారీ ప్రాజెక్టులు దాదాపు పూర్తయ్యాయని తెలిపారు. ఫిబ్రవరి నుంచి డిసెంబర్ వరకు ఎనిమిది సినిమాలను కంచర్ల ఉపేంద్రబాబు హీరోగా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నామని చెప్పారు. ఈ ఏడాది అందరికీ మంచి జరగాలని దేశ రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
రండి సార్, రండి సార్, రండి సార్, రండి సార్, పర్వాలేదు. పర్లేదు.
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలామందికి నైన్ చాలా సెంటిమెంటు సంఖ్య అంకె అనమాట అది. మరి నైన్ వచ్చింది. మరి లక్కీగా ఏంటంటే నాది లక్కీ నెంబర్ నైన్. మరి రెండు వేల ఇరవై ఐదులో మేము చాలా భారీ ప్రాజెక్టులు మేము టేకప్ చేయడం జరిగింది. ఇటు సినిమా రంగంలో ఆల్రెడీ ఎనిమిది సినిమాలు రన్ అవుతున్నాయి. తొమ్మిదో సినిమా ఫెడరేషన్ ద్వారా ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. పదవ సినిమా కూడా ప్రైవేటు పర్సన్, ప్రైవేటు క్రియేషన్స్ ఒకటి బాబుతో సినిమా చేయడం జరుగుతుంది. మరి ఎనిమిది సినిమాలు కూడా రేపు ఫిబ్రవరి నుంచి మేము స్టార్ట్ చేసుకుంటూ ఒక్కొక్క సినిమా రిలీజ్ చేసుకుంటూ ఎనిమిది నెలలు ఎనిమిది సినిమాలు వరుస ఇవ్వాలని ఒక నిర్ణయంతో మేము ముందుకు రావడం జరిగింది. ఇదే కాకుండా రియల్ ఎస్టేట్ వెంచర్స్ పరంగా వచ్చేటప్పటికి మనం రీసెంట్లీ కర్నూలు కూడా ఓపెన్ చేశాము. నెక్స్ట్ పార్వతీపురం, బొబ్బిలి, సాలూరు, అలాగే రాజాం ఒకటి, బాడంగి, ఈ మొత్తం ఈ నాలుగు వెంచర్స్ కూడా రేపు ఫిబ్రవరిలో రిలీజ్ చేయబోతున్నాము. మరి ఈ సంవత్సరం అంతా మాకు బాగుండాలి, మా వెనకాల ఉన్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఒక ఆకాంక్షతో ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులు మాపై ఉండాలని, అలాగే మమ్మల్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ మంచి స్థాయిలోకి మాతో పాటు ఎదగాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ రాష్ట్రంలో చూసుకుంటే అధికారం రీసెంట్లీ ఒక seven years seven months back మారడం జరిగింది. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూడా తడబాటు తడబాటు అడుగులతో ఏదో మొత్తం మీద పరిపాలన అనేది ఎటువంటి అవాంఛనీయ ఇవి జరగకుండా ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాను. మరి ఇంకా పరిపాలన విషయంలో అనుకున్న రీతిలో కాకుండా ఇంకా మరికొద్దిగా వేగం పుంజుకుంటే ప్రజలకు మంచి జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే నా యొక్క నియోజకవర్గం విశాఖపట్నం ఈస్ట్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో నేను కోరుకున్నవి ఏంటంటే మాకు పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కావాలి, అలాగే పిల్లలు చదువుకోవడానికి జూనియర్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ లేవు. ఈ మూడు ఇమ్మీడియట్గా ఈ సంవత్సరంలో ప్రభుత్వం తరపు నుంచి రావాలని మనసావాచ కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఈ టూ థౌజండ్.